హాయ్ అండి, welcome to my channel Siri's kitchen. ఈరోజు ఎంతో టేస్టీ అయిన హెల్దీ అయిన రాగి లడ్డూలు మనం చేయబోయే రెసిపీ చాలా చాలా సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. మనం బెల్లంతో చేస్తున్నాం కాబట్టి చాలా హెల్దీ. దీనికోసం ముందుగా ఒక ప్యాన్ పెట్టుకుని స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకుందాం. దీంట్లో ఒక కప్పు నువ్వుపప్పు వేసి వేయించుకుందాం. ఇది బాగా మంచి స్మెల్ వస్తా ఎర్రగా వేగేటట్టు వేయించుకోవాలి. ఇది మనకు తెలిసిపోద్ది వేగడం. ఇలా ఒక 5 మినిట్స్ ఒక 7 మినిట్స్ అయితే వేగిపోద్దండి పర్ఫెక్ట్గా. కలర్ మారుతుంది, తెలుస్తూ ఉంటుంది, మంచి స్మెల్ కూడా వస్తుంది. చూడండి కలర్ మారింది కదా, ఇది వేగిపోయింది. దీన్ని దించి చల్లారి పెట్టేసుకుందాం. చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పౌడర్ చేసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఒక ప్యాన్లో, అదే ప్యాన్లో కొంచెం నెయ్యి వేసి కొంచెం జీడిపప్పు వేసి వేయించుకుందాం. చూడండి జీడిపప్పు కూడా కొంచెం వేగిన తర్వాత తీసి ఒక బౌల్లో తీసి పక్కన పెట్టేసుకోండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి ఈ రెసిపీ అన్నదే. పిల్లలకు కూడా చాలా హెల్దీ కదా, పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా హెల్దీ. దీంట్లో ఒక కప్పు రాగిపిండి, ఇది ఇంట్లో పట్టించిందే, బయట కొన్న పిండి అయినా వేసుకోవచ్చు. నేనైతే రాగులు కొని కడిగి ఆరబెట్టి పట్టించానండి పిండి. ఈ నేతిలో పిండి బాగా వేగిడిలాగా వేయించుకోవాలి. మనం బయట కొన్నదానికన్నా ఇంట్లో పట్టించుకున్నది అయితేనే బాగుంటాయండి. రాగి దోశలకైనా ఇలా రాగి లడ్డూలు ఏ రెసిపీ చేసుకున్నా బాగా వస్తాయి. బయట కొన్న దాంట్లో కొంచెం బియ్యం పిండి అన్నది కలుపుతారు. చూడండి ఈ పిండి అన్నది ఇందులో ఈ నేతిలో బాగా కలిసి వేగేటట్టు వేయించుకోవాలి. ఇది వేగడానికి కొంచెం టైం పడుతుందండి, ఒక 10 మినిట్స్ అయినా వేయించుకోవాలి. మంచి స్మెల్ వస్తా రాగి పిండి అంతా కొంచెం రవ్వ రవ్వ కింద వచ్చినట్టు వచ్చి వేగుద్ది, పొడి పొడిగా వస్తుంది. చూడండి ఇలా వేగాలి. ఇలా వేగింది కదా, దీన్ని దించేసి పక్కన పెట్టేసుకుందాం. మంచి స్మెల్ వస్తుందండి ఇది వేగేటప్పుడు. ఇంకో గిన్నె పెట్టుకుని పొయ్యి మీద ఒక కప్పుకి తక్కువ బెల్లం వేసాను నేను. ఒక కప్పు రాగిపిండికి కప్పుకి ఎలుతుగా వేసాను. కొంచెం వాటర్ పోసి ఇది కొంచెం తీగపాకం వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఎక్కువగా దగ్గరగా రావక్కర్లేదండి, కొంచెం చిక్కగా అయితే సరిపోద్ది. మనం ఇది అందులో వేసి రాగిపిండిలో లడ్డూలు చుట్టుకోవడానికే కదా, మరీ అంత పాకం రావాల్సిన అవసరం ఏం లేదు. చూడండి ఇలా నురగల్లాగా వచ్చిందంటే ఇంకా ఉడికిపోయినట్టే. ఒకసారి వాటర్లో చేయి తడి చేసుకుని ఇలా చూసుకోండి, కాలుతుంది జాగ్రత్త.
చూసుకుంటే కొంచెం తీగ పాకం వస్తే సరిపోద్ది. కొంచెం చేతికి ఇలా అతుక్కుంటే చాలండి, ఎక్కువగా ఏమీ పాకం రావాల్సిన అవసరం అయితే ఏం లేదు. చూడండి ఇలా అతుక్కుంటుంది కదా, సరిపోద్ది. దీన్ని దించేసి పక్కన పెట్టుకుందాం. స్టవ్ ఆపేసుకుందాం. చూడండి, ముందుగా మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా నువ్వుపప్పు పొడి, అది రాగి పిండిలో వేసుకోవాలి. ముందుగా వేయించుకున్న జీడిపప్పు కూడా వేసేసుకుందాం. వేసుకుని మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న బెల్లం పాకం కూడా వేసుకోవాలి. వడబోసి వేసుకోండి, ఏమన్నా నలకలు ఉంటే స్టైనర్లోకి వచ్చేస్తాయి. ఇది కొంచెం బాగా కలిపేసుకుని కొంచెం చల్లారిన తర్వాత లడ్డూలు చుట్టుకోవడమే అండి. ఎంతో సింపుల్గా రెడీ చేసుకోవచ్చు ఈ రాగి లడ్డూలు అన్నదే. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టేయడానికి కానీ, స్నాక్స్ కింద ఇంటికి వచ్చాక పెట్టడానికి కానీ చాలా బాగుంటాయి. ఇందులో మనం నువ్వుపప్పు పొడి కూడా వేసాం కదా, ఆ ఫ్లేవర్ తెలుస్తా చాలా బాగుంటాయి లడ్డూలు. చూడండి, ఇలా కొంచెం చల్లారిన తర్వాత ఇంకా కొంచెం దగ్గర పడుతుంది. అప్పుడు లడ్డూల కింద చుట్టుకోవడమే. ఇంకా చూడండి, ఇలా ప్యాన్కి సెపరేట్ అయినట్టు వచ్చేసింది కదా, ఎక్కడ అతుక్కోకుండా చల్లారిపోయింది. ఇది కొంచెం గోరువెచ్చగా ఉండగా లడ్డూలు చుట్టేసుకోవచ్చు. కొంచెం నెయ్యి రాసుకుని చేతికి ఇలా లడ్డూల్లా చుట్టుకోవడమే అండి. కొంచెం డెకరేషన్ కింద నేను జీడిపప్పు అన్నది పైన పెడుతున్నాను. ఇవి కొంచెం మెత్తగా ఉన్నట్టు ఉంటాయండి, కొంచెం చల్లారిన తర్వాత గట్టిపడిపోతాయి, కొంచెం గట్టిగా అవుతాయి, బాగుంటాయి తినడానికి. ఒక్కొక్క జీడిపప్పు పలుకు ఇలా పైన పెట్టుకోండి, చూడడానికి బాగుంటాయి. అంతేనండి, ఎంతో సింపుల్గా చేసుకోవచ్చు రాగి లడ్డూలు అన్నది. పిల్లలకు కూడా చాలా బలం కదా, మనకు కూడా నడుము నొప్పి ఇలా వస్తుంటాయి కదా, నెలసరి సమస్యలు ఇవి ఉన్న వాళ్ళకి ఈ రోజుకు ఒక లడ్డు తీసుకుంటే చాలా మంచిది. పిల్లలకు కూడా చాలా మంచిది కదా. నేనైతే ఇలా అయిపోయేటప్పటికి మళ్ళీ చేసి ఇస్తూ ఉంటాను పిల్లలకి. ఇలా లడ్డూలు ఒక కప్పు రాగిపిండికి ఇంచుమించుగా ఒక 13 లడ్డూలు అయితే అవుతాయండి. కొంచెం సైజుని బట్టి అవుతాయి. టేస్ట్ కూడా అంతే బాగుంటాయండి. మనకి రాగి లడ్డు కదా, ఏం బాగుంటాయో లేదో అని అనుకోక్కర్లేదు. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతాయి. ఇలా ఎన్ని లడ్డూలు అయితే అన్ని లడ్డూలు ఇలా చుట్టేసుకోవడమే. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి, లడ్డూలు బాగా రెడీ అయిపోయినాయి కదా. చూడండి ఎంత బాగున్నాయో, చూడడానికి చాలా బాగున్నాయి కదా. ఇప్పుడు దీన్ని తీసి ఒకటి విరిచి చూపిస్తాను, టేస్ట్ కూడా చూద్దాం. చూడండి, ఇది కొంచెం ఇంకా వేడిగా ఉన్న వల్ల మెత్తగా ఉంది, కొంచెం చల్లారిపోతే గట్టిపడిపోతాయి. చాలా బాగుంటాయండి ఇవి. టేస్ట్ చూద్దాం ఇప్పుడు.
Thank you for watching అండి. Bye bye.